నమస్తే. దీపావళి అనగానే చిన్నపిల్లల దగ్గర నుంచి చాలా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, చాలా పెద్ద పండుగ కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. అయితే దీపావళి పండుగ మనకి పూజా సామాగ్రి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా కొంటా ఉంటారు. పూలు కావచ్చు, డెకరేషన్ సంబంధించి దొంతులు కావచ్చు, ఇట్లాంటి అన్ని దీపాలు కావచ్చు, రకరకాల దీపాలు వెలిగించడానికి దీప ఒత్తులు కావచ్చు, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు. ఇటు గుమ్మడికాయలు కావచ్చు, ఇటు పండ్లు కావచ్చు, కూరగాయలు కూడా కావచ్చు, ఇట్లాంటి అన్నీ కొంటా ఉంటారు. ఏది నైవేద్యం కోసం కూడా. సో ఇట్లాంటి అన్నీ మనం దీపాల గురించి రేట్లు ఏమున్నాయి, పూల గురించి రేట్లు ఏమున్నాయి, దొంతుల గురించి రేట్లు ఏమున్నాయి, వీటన్నింటి గురించి అడిగి మనం ఒకసారి మార్కెట్లో అయితే తెలుసుకుందాం. ఒకటి ఎంత అయితే, సింగిల్ అయితే ఎంత, డజన్ అయితే ఎంత అని చెప్పేసి ఇట్లాంటి అన్నీ మనము అడిగి తెలుసుకుందాం ఆయనతో పాటు. అన్న చెప్పండి, మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారమ్మా ఇవి?
ఇవా మహబూబ్నగర్కి వెళ్ళి వస్తాయి. మహబూబ్నగర్
ఇప్పుడు ఎన్ని రకాలు ఉంటాయి?
ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడు చెప్పయ్యా.
1 2 3 4 5 6 7 8 9 10 రకాలుగా ఉంటాయి అన్న మొత్తం మన దగ్గర.
ఓకే.
10 రకాలుగా డిఫరెంట్ రేట్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇవి ఉన్నాయి కదా. ఇవేమో
ఒక్కో దాని గురించి చెప్పండి, డిజైన్ కానీ రేట్ కానీ.
ఇది ఒకటి వచ్చేసి మనకి అంటే జత జత మనకి 60 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఓకేనా? మనకి 60 రూపాయలు పడుతుంది. ఇది ఒక జత. ఇది డజన్ వచ్చేసి 70 రూపాయలు పడుతుంది. 70 రూపాయలు అంటాం కానీ 60 రూపాయలకి ఇక చేసుకొని ఇచ్చేస్తాం. ఎందుకంటే ఇందులో పలిగిపోయినాయి అవి ఉంటాయి కదా, అది తీసి పడేసి మనం చేసేస్తాం, 60 రూపాయలకి ఇచ్చేస్తాము.
అవునవును.
ఇది వచ్చేసి మనకు 50 రూపీస్ పడుతుంది. 40 లెక్క ఇచ్చేద్దాం.
చూపించండి, చూపించండి, చూపించుకుంటే చెప్పండి.
ఈ పలుగుతూ ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఈ పలిగినవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మనకి 40 50 చేస్తూ ఉంటాము.
ఓకే.
ఇవి 30 రూపీస్ పడుతుంది అన్న మనకి డజన్ 30 రూపీస్ పడుతుంది.
డజను.
దీంట్లో ఏంటంటే నెంబర్ 1 ఉంటుంది, ఎందుకంటే డిజైన్ వస్తుంది. ఓకేనా?
అట్లా చెప్పండి.
ఈ ప్లేన్ ఉంది కదా, ఈ ప్లేన్ ఉంది, ఈ ప్లేన్ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేస్తామంటే దీనికి ఓన్లీ 20 రూపీస్ లెక్కనే డజన్ ఇచ్చేస్తాం.
ప్లేన్ 20 రూపీస్.
20 రూపీస్ లెక్క. ఈ ప్లేన్లో మన చిన్నవి ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. ఆ పెద్ద సైజు చూసుకోండి.
పెద్ద సైజు.
ఆ పెద్ద సైజు ఉంది కదా, ఆ పెద్ద సైజు ఏంటంటే ఈ పెద్ద సైజు ఉంది కదా, ఈ పెద్ద సైజు ఏంటంటే మనకి 40 రూపీస్ డజన్ ఇస్తాం. ఈ 20 దీనికి కొంచెం పెద్దగా ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి పెద్దగా ఉంటాయి.
కొంచెం పెద్దగా ఉంటుందా?
దీంట్లో కూడా మన చిన్నవి పెద్దవి ఉంటాయి, మనం తీసి వేసుకుంటాం అన్న. ఇది వచ్చేసి సింగిల్ పీస్ పడుతుంది. సింగిల్ పీస్ 1 రూపీ, సింగిల్ పీస్ ఉంది, సింగిల్ పీస్ 10 రూపీస్ పడుతుంది.
డిజైన్ వస్తుంది. ఓకే.
డిజైన్ వస్తుంది, బాగుంటుంది. ఓకేనా? దీంట్లో కాబట్టి మనకి 10 రూపీస్ ఇస్తాం అనమాట. ఇది ఇంకా ఇది ఉంది కదా, ఈ డిజైన్ వేరే ఉంటుంది. దీపాలకి ఈ డిజైన్ వేరే ఉంటుంది. చెప్పండి మేడం. అది 60 రూపీస్ మేడం డజన్. ఇది సింగిల్ పీస్ ఉంది కదా, సింగిల్ పీస్ మనకి 15 రూపీస్ పడుతుంది. కొంచెం డిజైన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 16 రూపీస్ పడుతుంది మనకి.
చెప్పండి అన్న.
ఇంకా మన దగ్గర వచ్చేసి ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అన్న, ఇవి కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇది ఏంటంటే పేరు లెక్క అమ్ముతాం అనమాట. ఇది మనము సింగిల్ కాకుండా పేరు లెక్క అమ్ముతాం.
పేరు లెక్క.
ఈ పేరు ఏంటంటే మనకి 40 రూపీస్ పడుతుంది. ఇంకా కస్టమర్స్ కొంచెం బాగాలే అదే అన్నప్పుడు మనం ఒక 30 రూపీస్ లెక్క ఇచ్చేస్తాం ఈ పేరు లెక్క. ఓకేనా? ఇది ఉంది కదా, ఇది కొంచెం పెద్ద సైజు ఉంటుంది, ఇంకా దానికంటే కొంచెం పెద్ద సైజు ఉంటుంది.
ఇంకా పెద్ద సైజు.
ఇది ఒకటి సింగిల్ పీస్ ఒక 30 పడుతుంది. సో మనం పేరు ఇది కూడా 60 లెక్కనే అమ్ముతాం. లేదంటే ఇక కస్టమర్ అన్న ఈ డజన్ లెక్క తీసుకోరు, పెద్దవి డజన్ తీసుకోరు.
డజన్ అయితే ఎంత? డజన్ అయితే ఎంత పెద్ద వెజ్ తీసుకోరా?
ఓన్లీ మన కస్టమర్ ఏ కస్టమర్ ఉన్నా డజన్ లెక్క తీసుకోరు. ఇవి 2 పీసెస్ కానీ 4 పీసెస్ కానీ 6 పీసెస్ అట్లా తీసుకుంటారు, సెట్ వైజ్ తీసుకుంటారు తప్ప ఇంకా మనకి వేరే తీసుకోరు అన్న.
అంటే సెట్స్ వైజ్గా. ఓకే.
ఇక మీకంటే ఇవి చెప్పినా కాబట్టి ఇది ఓకే. ఇంకా మన దగ్గర కుండలు చిన్నవి అవి ఏమంటారు, దేవునికి నీళ్ళు పోయడానికి అని అవి కూడా చిన్న చిన్నవి కూడా దొరుకుతూ ఉంటాయి. దీపాంతాలకి మనం పొగ వేసుకోవడానికి అవి కూడా దొరుకుతూ ఉంటాయి మన దగ్గర. సపరేట్ సపరేట్గా చిన్న సైజు పెద్ద సైజు దేవుని రూమ్లో అన్నీ దొరుకుతాయి అన్నమాట మన దగ్గర.
ఏది దేవుని రూమ్లో పోగేసుకోవడానికి. ఓకే. సో ఇంకా మీ దగ్గర ఏముంటాయి? ఇదే వెరైటీగా ఉన్నాయి ఏదో.
ఇంకా మన దగ్గర ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మనము నూనె పోసుకొని ఇక్కడ దీపాంతం పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా
ఎయిర్ పోతుంది ప్లస్ దీపం ఆరదు.
దీపం మారదు. ఓకేనా? ఇది ఇలా అనా
దీన్ని ఏం పేరు అంటారు? దాన్ని ఏం పేరు అంటారు డిజైన్ దీన్ని?
ఏది అంటే ఇంకా మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. మనకి ఇదొక డిజైన్ ఉంది, ఇంకో డిజైన్ ఉంది మన దగ్గర.
నిల్చోండి, పర్లేదు, బాగుంది.
ఇంకోటి ఇది ఏంటంటే ఇది మనము గ్లాస్ ఉంటుంది, మీకు లోపల చూసుకుంటే మాత్రం ఇక్కడ హోల్ ఉంటుంది, ఇక్కడ నూనె ఉంటుంది.
ఒత్తి ఒత్తి పెట్టుకోవడానికి అది చుట్టూ నూనె ఉంటుంది.
ఒత్తు పెట్టుకొని ఇక నూనె పోసుకొని పెట్టుకున్నాం అనుకొని చుట్టూ నూనె ఉంటుంది, కారదు అసలు ఎక్కడ నూనె కూడా ఎక్కడ కారదు.
ఓకే.
దీపం పెట్టుకున్నాం అనుకో మనకి ల్యాంప్ చిన్న ల్యాంతర్లో ఉంటుంది అలా టైప్ అనమాట. ఇది బాగుంటుంది. ఇది కూడా మనకి ఒక పీస్ వచ్చేసి 120 పడుతుంది అన్న, 120 పడుతుంది.
20 పడుతుంది.
కస్టమర్కి 100 రూపీస్ లెక్క మనం చేసి ఇచ్చేస్తాం అనమాట. సేమ్ ఇది వచ్చేసి 130 పడుతుంది, 110 100 లోపల ఇది కూడా మనం చేసి ఇచ్చేస్తాం అనమాట.
సో ఇంకా పెద్దవి ఉన్నాయా దీపాలు? అది దీపాలు
దీపాలు అంటే పెద్ద అంటే ఇవే ఉన్నాయన్న. పెద్ద అంటే మనకి ఒత్తులు వస్తాయి కదా, పెద్దవి వస్తాయి కదా, దాంట్లో ఉంటాయి. చెప్పండి మేడం.
ఇటు సైడ్ ఉన్నాయి.
పెద్ద అంటే మనకి ఈ టైప్ వస్తున్నాయి అనమాట. ఓకేనా? ఇట్లా మన దగ్గర చిన్నవి ధూపాలం వేసుకుంటాం కదా, ధూపం వేసుకోవడానికి చిన్నది ఒకటి పెద్దది ఒకటి ఇలా వస్తాయి అనమాట. ఇంకా దీంట్లో మన మీడియం సైజు ఉంటాయి, చిన్నవి ఉంటాయి. మన దగ్గర ఇవే కాకుండా కుండలు, చిన్న చిన్న కుండలు ఉంటాయి, పెద్దవి ఉంటాయి మన దగ్గర. ఎండాకాలం వస్తుంది కాబట్టి కుండలు కూడా ఉంటాయి అన్న మన దగ్గర.
రంజాన్లు.
ఎండాకాలం, ఇప్పుడు ఎండాకాలం ఎలాగో స్టార్ట్ అవుతుంది కదా, దానికోసం కుండలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకి
వీటిని మామూలుగా ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువ యూజ్ చేస్తారు
ఎందుకంటే లక్ష్మీదేవికి బాగా పూజ చేస్తారు, దొంతులు అంటారు వీటిని అనమాట, దొంతులు అంటారు.
లక్ష్మీదేవికి.
దీంట్లో కస్టమర్స్ కూడా పర్టికులర్ కలర్ అడుగుతారు, నాకు ఈ కలర్ కావాలి ఇదే అనేది అడుగుతారు. ఈ సైజు ఉంది కదా అన్న, ఈ సైజు మనం ఒక్కటి వచ్చేసి 220 చెప్తున్నాం మనం.
220.
220 సెట్ వస్తుంది, 3 వస్తుంది, 1 2 3 3 సెట్లు వస్తాయి. పైన మనకి ఇది క్యాప్ వస్తుంది అనమాట. ఈ 3 వస్తాయి అనమాట. ఓకేనా? ఇంకా దీంట్లో చిన్న సైజు కూడా ఉంటుంది, ఈ సైజ్ చిన్నది
సో అట్లా డిజైన్స్ అన్నట్టు అంతే ఇక.
డిజైన్స్ ఉంటాయి. దీంట్లో మనం కుందలు ఉంటాయి కదా, మనం బయట నుంచి తీసుకొచ్చి కుందలు అనేది ఇవన్నీ మనం అతక పెడతాం అనమాట. కుందలు స్టోన్స్ ఇవి ఉంటాయి కదా, ఇక్కడ ఇక్కడ అని మనకు డిజైన్ ఉంటుంది, కనబడుతుంది మనకి.
స్టోన్స్.
ఈ స్టోన్స్కి వీటికి ఎక్కువ అమౌంట్ పడుతుంది అనమాట.
ఓకే ఓకే.
అమ్మా ఏమో ఇవేమో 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 నార్మల్ ఉంటుంది.
వీటి ఎంత కష్టం?
ఓకే.
దొంతులు, దీపాలు, ప్రమిదలు, బొమ్మలు, అన్ని తులసి, అన్ని దీపాలు అన్నీ అమ్ముతాం సార్. షాప్ మాది.
మామూలుగా దీపాలు మీరే తయారు చేస్తారా?
మేము లేదు, మేము వేరే, మేము వేరే దగ్గర కొనుక్కొచ్చి అమ్ముతాం.
ఓకే. ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అక్కడ మహబూబ్నగర్, జడ్చర్ల, గుజరాత్, తమిళనాడు, అక్కడి నుంచి వస్తాయి మాకు బొమ్మలు,
ఏవి ఇవి? ఓకే.
దొంతులు అన్నీ అక్కడి నుంచే వస్తాయి. ఇక్కడేం తయారు కావు, ఇక్కడ తయారయ్యేటివి ఏం లేవు, ఖాళీగా ఇవే దొంతులే ఇవి.
ఇక్కడ తయారు కావు.
బొమ్మలు గిట్లా అన్ని తులసి దీపాలు మొత్తం అక్కడి నుంచే వస్తాయి, గుజరాత్కి వెళ్ళి వస్తాయి.
ఇప్పుడు ఈ దీపాలు ఉన్నాయి, ఇవి ఇక్కడనే తయారైతాయా?
ఈ దీపాలు కూడా ఇక్కడనే తయారవుతాయి ఇవి.
హ్మ్.
కానీ అవన్నీ ఐటమ్స్ మొత్తము గుజరాత్, తమిళనాడు అక్కడ నుంచి వస్తాయి.
హ్మ్. ఇప్పుడు ఆ దీపం ఉంది కదా! అది పెద్ద, దాని గురించి చెప్పండి ఒకసారి.
ఇక నాకు చెప్పనీకి రాదు నాన్న.
ఆ! అది ఎంత కాస్ట్ ఎంత? అది రేటు?
కాస్ట్ అమ్ముతాము 250, 200, 300 ఎట్లా బిజినెస్ బట్టి అమ్ముతాం అంతే.
హ్మ్. హ్మ్.
మేము కొనాలి కదా, ఒక 5-10 రూపాయలు చూసుకొని అమ్ముతాం అంతే.
అవును. ఓకే. హ్మ్.
ఏం లేదు నాన్న బిజినెస్ ఈసారి, ఏం లేదు బిజినెస్ లేదు, ఏం అమ్ముతలే.
ఏం లేదా? ఆ! పోయినసారి ఎట్లున్నాయి?
పోయినసారి బాగుంది, పోయినసారి బాగుంది, సార్ లేదు బిజినెస్.
పోయినసారి బాగున్నదా? హ్మ్. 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 ఆ! మీ దగ్గర ఎన్నున్నాయన్న? ఎన్ని రకాలున్నాయి? ఏమేమి అమ్ముతున్నారు ఇప్పుడు?
దగ్గర దగ్గర 500 రకాల బొమ్మలు ఉంటాయి.
ఆ!
అన్ని మట్టికి సంబంధించినవి, పింగాణి అండ్ బొమ్మల కొలువులకు, పూజ సామాగ్రికి సంబంధించిన అన్ని వెరైటీస్ ఉంటాయి.
హ్మ్.
దీపావళికి సంబంధించినవి టోటల్ ప్రమిదల కానుంచి కుండలు, దీపాలు, బొమ్మలు, లక్ష్మీదేవి బొమ్మలు A to Z max.
హ్మ్. okay. ఎంత ఈ బొమ్మల సైజుని బట్టి రేటా? ఎట్లా అమ్ముతున్నారు?
Size బట్టి రేట్, సైజు బట్టి రేట్, చిన్న నుంచి పెద్ద వరకు సైజు బట్టి రేట్ ఉంటుంది.
సైజు ఏమేమి రేటు ఉన్నాయి?
అంటే 35 నుంచి స్టార్ట్ ఉండి 700 వరకు ఉంటుంది, 700 800 వరకు ఉంది మినిమం మ్యాక్సిమం.
700 వరకు.
ఎందుకంటే రీజనబుల్గా నార్మల్ పబ్లికే తీసుకుంటారు కాబట్టి రీజనబుల్ రేట్కి పే చేస్తున్నాం మనం.
ఇప్పుడు ఈ దీపాలలో కూడా కొత్త కొత్త డిజైన్స్ చేశారు కదా! మీ దగ్గర కొత్త ఏమున్నాయి డిజైన్స్?
కొత్త ఆల్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, A to Z ఉంటాయి.
ఆ! హ్మ్.
మా పబ్లిక్కి ఎట్లా వాళ్ళ అవసరాన్ని బట్టి ఎంతవరకు పాసిబుల్ రేట్ ఉన్నదో అంతవరకు మేము చేసి వాళ్ళకు పండగ అందరు చేసుకోవాలనే ఉద్దేశంలో తక్కువ రేట్ చేసి ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. మామూలుగా ఎంత అడుగుతున్నారు కస్టమర్స్?
అక్కడ వాళ్ళు మేము అడిగిన దానికి వాళ్ళు ఒక 10 రూపీస్ 20 రూపీస్ తక్కువ పడుతున్నారు, మేము కూడా ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే పండగ అందరు జరుపుకోవాలనే ఉద్దేశంలో వాళ్ళకు మేము అనుకూలంగా ఉండాలి, వాళ్ళు మాకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంలో పండగ జరుపుకోవాలని ఉద్దేశం చేపిస్తున్నాం.
ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవి?
తమిళనాడు, రాజస్థాన్, గుజరాత్ మొత్తం అదర్ స్టేట్స్ నుంచే వస్తాయి మొత్తం.
ఏది ఈ దొంతులును, ఈ బొమ్మలకి సంబంధించి?
టోటల్ బొమ్మలు దొంతులు కానీ, ఎందుకంటే మన దగ్గర హైదరాబాద్లో కానీ సరౌండింగ్లో కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చాలా తక్కువ అయింది.
తక్కువైంది.
ఎందుకంటే చేసేవాళ్ళు చాలా తక్కువ అయిపోయినారు. ఒకప్పుడు బాగా మ్యానుఫ్యాక్చర్ ఉండే మట్టి కుండలు చేయడం వల్ల.
మట్టితో పట్టి. ఆ!
ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పిల్లలు కానీ అందరు చదువులకు అయిపోయి ఈ యొక్క మట్టి కుండల తయారీని వాళ్ళు, ఎందుకంటే హార్డ్ వర్క్ చాలా ఉంటుంది, వృత్తి అనే దానికి వెళ్ళట్లేదు.
వాళ్ళు ఈ వృత్తి చేయట్లేదు. హ్మ్.
వాళ్ళ ఫాదర్ చేసిందే కానీ పిల్లలు ఎవరు చేయట్లేదు.
హ్మ్.
అందుకే ఏంటంటే ఇవాళ రేపు మన లోకల్ దీపంతో వచ్చేసి ఉన్నది. ఇప్పుడు బయట దీపంతో లేకపోతే మన లోకల్ దీపంతోనే మనం చేయని పరిస్థితి బయట.
అవునవును.
అందుకే బయట నుంచి వస్తున్నాయి కాబట్టి మనకి ఎక్కడ తెలియట్లేదు. లేకపోతే హైదరాబాద్లో ఒక దీపంతో కొనాలంటే ఒక 50 రూపాయలు అవుతుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటికి వెళ్ళి వచ్చింది కాబట్టి మనకు ఆ లోడ్ అనేది తెలియట్లేదు.
సో, దాని మీద రేటు కూడా కొంచెం ఇక్కడ రూ.
లేకపోతే
5 దొరికితే రూ. 10 అట్లా ఎక్కువ కావచ్చు.
చాలా ఇప్పుడు ఓన్లీ అక్కడ లేదు, మనదే అవుతుంటే మాత్రం చాలా ఇక్కడున్న దానికి మనం చేయలేని పరిస్థితి.
ఆ!
అందుకే ఏంటంటే బయట స్టేట్ నుంచి Other varieties, number of varieties. ఇక ఏంటంటే హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చరింగ్ చాలా తగ్గిపోయింది, హైదరాబాద్ రంగారెడ్డి సరౌండింగ్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టోటల్ వెంచర్స్ అవుతున్నాయి, ఇండ్లు అవుతున్నాయి. దీనికి ఏంటంటే మట్టి బట్టి కాదు వాళ్ళే చేయాలి, ఆ పొగ వచ్చి దాంతో కాలనీలో డిస్టర్బెన్స్ అయ్యి, ఒకప్పుడు ఓపెన్ ఏరియా, ఇప్పుడు అన్ని కాలనీస్ అయ్యి ఇండ్లు అయ్యి, కానీ చేయాలంటే వాళ్ళు డిస్టర్బెన్స్ మాకు అది వస్తుంది.
డిజైన్స్ కొత్త కొత్తవి కూడా అట్లా యూజ్ చేసే అట్లా మారిపోయింది అట్లా.
దానిపై. ఇంకోటి ఏంటంటే ఈ
అవన్నీ చూపి.
వృత్తిపరంగా కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం డైస్ వచ్చినాయి ఇప్పుడు.
హ్మ్.
అంటే మిషన్స్తోనే డైస్, హ్యాండ్మేడ్ లేకుండా డైస్తోని చేస్తున్నారు.
డిజైన్ తయారైపోతుంది డైరెక్ట్.
డిజైన్ చాలా డిజైన్ తయారవుతున్నాయి, బొమ్మ తయారైపోతుంది, దీపాలు కూడా తయారైపోతున్నాయి.
బొమ్మ తయారైపోతుంది. అది దీపం కూడా తయారైపోతుంది. ఆ! మిషన్ టైప్ అన్నట్టు.
మిషన్ టైప్ మొత్తం మిషన్ మేడ్ అయిపోయింది. హ్యాండ్ మేడ్ తక్కువైంది, మిషన్ మేడ్ ఎక్కువైంది.
ఆ! ఆ! ఆ!
అట్లా
ఓకే. ఇప్పుడు ఎట్లున్నది బిజినెస్ ఈ ఇప్పుడు లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్?
ఓకే సార్. అంతా లేదు సార్, పోయినసారి బాగుంది, ఈసారి కొద్దిగా రన్నింగ్లో నడుస్తుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే <coughs> ఈ మొత్తం అంతా మధ్యతరగతి వాళ్ళే ఎక్కువ వస్తుంటారు మన దగ్గరికి, హెవీ వాళ్ళు కాకుండా మధ్యతరగతి వస్తుంటారు. ఏంటంటే మొన్న దసరా అయిపోయింది, దసరా వెంబడే దీపావళి వచ్చేసరికి కొద్దిగా ఉంటుంది కదా వాళ్ళకు కూడా, దాంతో.
హ్మ్.
డజన్ వచ్చేసి 70 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలు. ఈ సాదా ప్రమిదలు వచ్చేసి 50 రూపాయలు, 40 రూపాయలు, 30 రూపాయలు.
హ్మ్.
ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్క వెరైటీ బట్టి రేటు కూడా ఉంటుంది అన్న.
హ్మ్. కొత్త డిజైన్స్ ఏమున్నాయి ఈసారి?
కొత్త డిజైన్స్ అంటే ఈ కలకత్తా, ఈ తమిళనాడు దీపంతలు, మన లోకల్ దీపంతలు,
చూపియండి, చూపియండి. చూపిస్తున్న ప్రైస్ చెప్పండి. ఆ!
తమిళనాడు దీపంతలు.
హ్మ్.
ఇది వచ్చేసి కాస్ట్ డజను 80 రూపాయలు వస్తుంది, 80 లేదా 70.
హ్మ్. ఆ!
ఇవి సేమ్ ఈ డిజైన్ ఏవి తీసుకున్నా అదే రేటుగా.
ఆ! ఓకే. ఇది అది
ఇది వచ్చేసి 150 రూపాయలు సార్.
150 ఒకటి.
ఇది ఒక్కటి.
హ్మ్. హ్మ్.
ఈ కలర్ దీపంతలు ఒక్కటే 10 రూపాయలు.
10 రూపాయలు. హ్మ్.
ఇది కూడా ఇంకా ఈ హ్యాంగింగ్స్ అన్నీ పైకి ఇట్లా ఆలేడ తీసి ఇట్లా దీపాలు వేయడానికి ఉంటుంది.
అవునవునవును. ఓకే. ఇది?
ఇది ప్రైస్ 100 రూపాయలు వస్తుంది సార్. ఇది మా దగ్గర ప్రతి ఒక్కటైనా అన్నీ హోల్సేల్ రేట్లకే ఇస్తాం, నార్మల్ రేట్లకే ఇస్తాం.
100 రూపాయలు. ఇవి మామూలుగా ఇవి మీరు తయారు చేస్తారా? వేరే దగ్గర నుంచి తెచ్చుకుంటారా?
వేరే దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాం సార్ మేము.
ఇక్కడ తయారు చేయట్లేదు ఇవి?
ఇవి ఇక్కడ తయారు కాదు సార్, ఇక్కడ తయారయ్యేటివి ఓన్లీ మన దీపాంతలే.
ఆ!
ఇలాంటివే ఇక్కడ తయారవుతాయి.
ఇక్కడ మన తెలంగాణలో.
ఇవి మొత్తం బయటికి వెళ్ళి వస్తాయి, రాజస్థాన్, గుజరాత్కి వెళ్ళి వస్తాయి.
వాళ్ళు తయారు చేస్తారు డిఫరెంట్ డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్ అక్కడ తెచ్చి అక్కడ నుంచి మేము తెచ్చుకొని అమ్ముతాం.
హ్మ్. హ్మ్. ఎట్లా తీసుకెళ్తున్నారా మరి అవి?
ఇప్పుడు తీసుకోవద్దు సార్.
ఆ! అడుగుతున్నా అంటే కస్టమర్లు ఎంతకు అడుగుతున్నారు? తక్కువకు అడుగుతున్నారా? లేకపోతే
తక్కువనే అడుగుతారు కానీ జర మాకే గిట్టుబాటు అయ్యేటట్లేం అడుగుతలేదు, చూసుకొని ఇస్తున్నాం మేము.
హ్మ్. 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 ఇది నడుస్తుందా ఇప్పుడు? ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు ఈడ?
ఇక్కడ 20 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం మేము.
హ్మ్. ఇప్పుడు 2, 3 సంవత్సరాల కంటే ఇప్పుడు రేట్లు అది కస్టమర్లు ఎక్కువ కొంటున్నారా? లేకపోతే తక్కువ కొంటున్నారా?
కస్టమర్లు అయితే ఇప్పుడైతే బాగానే ఎక్కువనే తీసుకుంటారు.
ఎక్కువనే తీసుకుంటున్నారు.
ఇంతకుముందు కన్నా ఇప్పుడు ఎక్కువనే తీసుకుంటారు.
బిజినెస్ అయితుందా?
బిజినెస్ అయితే బాగానే అవుతుంది. దీపాలకి బిజినెస్ బాగానే ఉంటుంది, కానీ కస్టమర్ జర రేట్ ఎక్కువ పెడతలేరు. అది కొంచెం ఎక్కువ పెడితే బాగుంటుంది.
బాగుంటుంది. మీకొక నడుస్తది.
ఇది హ్యాంగింగ్ సార్, ఇంట్లో దీపం పెట్టుకోవాలి.
ఆ! దీపం. ఆ! ఓకే. ఆ!
ఇట్లా పెట్టుకొని హ్యాంగింగ్ చేసి దీపం ముట్టించి ఇందులో పెట్టాలి, ఇట్లా వదిలిపెట్టాలి.
తగిలేసుకోవాలి మామూలుగా.
గాలి వచ్చినా కూడా ఆరిపోదు అన్నట్లు.
ఇది కూడా వేరే దగ్గర నుంచి తెచ్చిందే.
ఇది కూడా అక్కడ నుంచి వచ్చింది.
ఆ! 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 ఇదెంత కాస్టు?
ఇది వచ్చేసి 150 రూపాయలు సార్.
రూ. 150.
ఇది కూడా ధూప్స్టిక్ అని కొత్త, మనం ఇళ్ళ స్టీల్ ప్లేట్లో పెట్టకుండా ఇది ప్రత్యేకంగా దానికోసం తయారు చేసి ఉంటుంది.
ఆహా! దీనిలోనే దీపం పెడతారా?
దీపం పెట్టకుండా డూప్ స్టిక్ ఉంటుంది కదా చిన్నది, అది పెట్టుకొని ధూప్ స్టిక్ పెట్టుకోవచ్చు.
ఆ! ఆ! అవునవును. ఓకే. ఓకే. ఆ! ఆ!
స్టీల్ దాంట్లో పెడితే మొత్తం మొత్తం బూడిదంతా కింద పడుతుంది. ఇది అట్లా కాదు, ఇది బూడిద పడ్డాక తీసుకుపోయి ఒక వాడడానికి. ఇంకోటి బొడ్డొత్తులు ఉంటాయి కదా, ఆ బొడ్డొత్తులు కూడా పెట్టుకునికి వస్తుంది అన్నట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న ప్లేట్లలో పెట్టకుండా డైరెక్ట్ పెట్టి ముట్టియచ్చు అట్లా.
ఓకే.
ఇది కాస్ట్ వచ్చేసి 10 రూపాయలు పడుతుంది సార్.
హ్మ్. రూ. 10. ఓకే. హ్మ్. ఇంకా?
ఇంకా లక్ష్మీదేవి పూజకి ఇప్పుడు ఇవే వెరైటీ అవి లక్ష్మీ పూజకు అవన్నీ.
హ్మ్. హ్మ్. ఇప్పుడు విగ్రహాలు అమ్ముతున్నారు కదా! అది నార్మల్‌గా అవి కూడా
అవి జత వచ్చేసి 150 రూపాయలు ఇస్తాం సార్ మేము.
రూ. 150.
ఇది 200 ఉంటుంది సార్.
హ్మ్.
ఇది 150కి ఇస్తాం మేము.
హ్మ్. ఇప్పుడు మామూలుగా ఈ డిజైన్ ఉంది కదా! ఇట్లా అక్కడ లక్ష్మీదేవి.
అవి మట్టి దాంట్లోకే ఇట్లా కలర్ వేసి చేస్తారు సార్ లక్ష్మీదేవి పూజకు.
ఆ! హ్మ్. ఆ! ఇవి కూడా బయట నుంచేనా?
ఇవి కూడా బయటకు వెళ్ళి వస్తాయి.
ఆ! ఇవి మనోళ్ళు తయారు చేస్తలేరు.
ఇవి రబ్బర్ బొమ్మలు సార్. ఇవి చూస్తున్నాయి అన్నీ రబ్బర్ బొమ్మ.
ఆ!
మా తాన ఉండేటి చాలా వాటిగా మొత్తం మట్టి వస్తువులే ఉంటాయి.
హ్మ్.
ఏనో ఒక 2-3 వస్తువులు మట్టి ఉంటాయి, ఇట్లా రబ్బర్ బొమ్మలు ఉంటాయి అంతే.
ఓకే. మీ దగ్గర మాక్సిమం మట్టియే.
మొత్తం మట్టితోనే తయారు చేసిన బొమ్మలు, న్యాచురల్ బొమ్మలే ఉంటాయి అట్లా. అవి విగ్రహాలకు కూడా డబ్బాలు ఉన్నాయి, విగ్రహాల డిజైన్ దానికి కూడా మొత్తం మట్టిదే. అట్లా వస్త్రాలు వేసి అట్లా వేస్తారు మొత్తం.
హ్మ్.
అక్కడ సింహం బొమ్మ కూడా ఉందా, అది కూడా మొత్తం మట్టివే.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే రకరకాల డిజైన్లుగా తెచ్చి పెడతాం అన్నట్టు.
ఆ! మీరు తయారు చేసేటివి ఏంటి ఏంటి ఇక్కడ వేరే కాకుండా?
మేము తయారు చేసేటి ఓన్లీ దీపంతలే.
దీపాంతలే.
ఇవన్నీ బయటికి వెళ్ళి చేస్తాం అంతే.
ఓకే. దీపాలు తయారవడానికి ఎన్ని రోజులు పడతదన్న?
దీపాలు తయారు కావడానికి ఒక రోజు తయారు చేస్తారు.
ఒక్కరోజు ఎన్ని తయారు చేయొచ్చు?
ఒకరోజు మినిమం ఇంకా ఒక 100, 200, 150 వరకు తయారు చేయొచ్చు. చిన్నవి ఇందాక చూపెట్టినా కదా అవి ఆరనికే బట్టి కాలనికి కొంచెం టైం పడుతుంది.
చిన్నయి. ఆ! ఓకే. హ్మ్. హ్మ్. కొంటున్నారు?
దీపాలు, దీపంతాలు అవి తీసుకుంటున్నాం.
ఆ! ఎట్లున్నాయి రేట్స్ ఎట్లున్నాయి?
మామూలుగా రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు, తక్కువనే ఉన్నాయి.
హ్మ్. పూలు?
పూలు కూడా రేట్లు తక్కువనే ఉన్నాయి.
తక్కువనే ఉన్నాయా?
తక్కువనే ఉన్నాయి.
హ్మ్. ఇక్కడనే కొంటారా ఎప్పటికి?
ఎప్పుడు ఈడికే వస్తాం.
హ్మ్. ఇక్కడ మీకు నోములున్నాయా?
ఉన్నాయి నోములు ఉన్నాయి. నల్గొండ పోదామని షాపింగ్ కోసం అని వచ్చినాం ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫ్లవర్స్ అవి తీసుకున్నాము, బండి మీద పెట్టుకొని దీపాలు తీసుకొని వెళ్దామని వచ్చాం.
హ్మ్. హ్మ్. బొమ్మలు?
బొమ్మలు అవి ఏం పెట్టాం, బొమ్మల కొలువు ఏం పెట్టాం, కానీ జస్ట్ ఇవి.
హ్మ్.